పాటుగా మన పేపర్ చూద్దాం. మేడారం జాతరకు పగడ్బందీ ఏర్పాట్లు, అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసిన అధికారులు. ప్లాస్టిక్ రహిత జాతర నిర్వహించాలి. మంత్రి ధనసరి అనసూయ సీతక్క వెల్లడి. వనదేవతలను దర్శించుకున్న మంత్రి సీతక్క, పాల్గొన్న మేడారం ట్రస్ట్ బోర్డు నూతన committee, Medaram trust board committee ప్రమాణ స్వీకారం కూడా చేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మొట్టమొదటిసారిగా మంత్రిగా సీతక్క ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అనుకున్న పార్టీ వచ్చిన తర్వాత మేడారానికి సంబంధించి జరుగుతున్నది అన్ని విధాల ఏర్పాట్లు అయితే చేసిర్రని చెప్తున్నది. సో మొత్తానికి అన్ని తీర్ల ఏర్పాట్లు చేసిన మేడారం జాతరకు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, దాంతో పాటుగా ఎంత అభివృద్ధి చేసిర్రు అనేది వాళ్ళ ఇష్టం. ఎందుకు అంటే మంత్రిగా సీతక్క గారే ఉన్నారు, దాంతోపాటు వాళ్ళ అన్ననే రేవంత్ రెడ్డి. సో పూర్తి స్థాయిలో ఇక భవిష్యత్తులోనైనా ఏంది అంటే తాత్కాలికం కాదు, పర్మనెంట్గా పూర్తి స్థాయిలో అక్కడ అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని మంత్రి సీతక్కకు నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక తాత్కాలికంగా బంద్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ ఎప్పుడు మేడారం జాతరకు వచ్చినా అన్ని రకాల సౌకర్యాలు కల్పించేలా మీరు చూస్తారని నేను ఆశిస్తున్నా. రైట్, ఆర్థిక మంత్రి చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. బడ్జెట్ను కూడా చాలా తెలివిగా ప్రవేశపెట్టారు. అమలుకు నోచుకోలేని హామీలు ఇచ్చారు. ఆ విషయం బట్టికి కూడా తెలుసు. కాంగ్రెస్ హామీలు దేశ బడ్జెట్ కూడా సరిపోదు. బడ్జెట్పై బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి విమర్శలు. చూసినావా, ఇజ్జత్ తీసేయండు. ఒకటేసారి ఏదైనా బెలూన్ వస్తే పొక్కబడితే తుస్సు అని పోతుంది చూడు, గట్లనే అయింది వీళ్ళ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అది నీళ్ళ మీద బుడగలాంటిది, అది ఎక్కువ కాలం ఉంటుందన్న నమ్మకం నాకు కూడా లేదు. గీ బట్టేబాజు ముచ్చట్లని చెప్పుకుంటే ఎన్ని రోజులు బతుకుతారా? ఓ రోజు బతుకుతారు, వారం రోజులు బతుకుతారు, నెల రోజులు బతుకుతారు, నెల రోజు గైతే అంతకెక్కువ ఉండలేరన్నా. నీతి నిజాయితీ నిబద్ధతతోని ప్రజల యొక్క సంక్షేమం కోసం ఏవి అమలు చేయగలుగుతారు, ఏవి చేయలేకపోతారు అనేది బహిరంగంగా మీరు చెప్పిన రోజు బాగుంటుంది. ఏంది విద్యా వ్యవస్థ కొత్త రూపురేఖల నువ్వా? ఓ కొడుకో, త్వరలోనే గ్రూప్ 1 పరీక్ష యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ. 10 ఏళ్ల నిరుద్యోగుల పట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. గురుకుల ఉపాధ్యాయ నియామక పత్రాల అందజేత. 70 రోజులలో 25,000 నియామకాలు చేపట్ట. చేదేనా అమ్మా జీవితం. ఇక నేను పోతాను, నేను వార్తలు చదవ ఇక. ఓరే నాయనా, నీకు దండం అయ్యా, అయ్యా రేవంతం, నీ మంత్రులకు అందరికీ దండం. అది మంది పుట్టిన బిడ్డ, మీ బిడ్డ అని చెప్పకూర్రి. అది గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలయ్యా. నువ్వు టీఎస్పీఎస్సీ ద్వారా ఒక్క నోటిఫికేషన్ పెట్టలే, ఏ పరీక్ష నిర్వహించలే, ఏ ఫలితాలు ఏంది రిలీజ్ చేయలే, ఎక్కడ నువ్వు చెప్పకు. అమ్మో, ఈ అన్యాయం పాడుగాను, ఈ ఘోరం సల్లగుండా ఎంత ఎట్లా చెప్పబుద్ధి అవుతుందో నాకైతే అర్థమైతలేదు. అమ్మో రేవంతు రేవంత్ పాపం నిన్ను చూస్తుంటే నాకు జాలెత్తుందయ్యా. 25,000 70 రోజులలో 25,000 నియామకాలు చేపట్టామంటే ఎవడు పిచ్చోడు ఈడ?
ఇక చూడు రే తెలంగాణ బిడ్డలారా, దీని గురించి మీరు కామెంట్ చేయరా ప్లీజ్. ఇంత దారుణమైన నేనైతే ఎక్కడ చూడలే. అది బీఆర్ఎస్ పార్టీ 25,000 ఉద్యోగాలు ఇచ్చింది. 70 రోజులలో 25,000 నియామకాలు ఎక్కడి నుండి వచ్చినాయి రా నాయన? ఇంతకంటే ఘోరం ఇంకొకటి లేదయ్యా రేవంత్. మరీ నువ్వు ఇంత ఘోరంగా అయిపోయినావని నాకు ఇప్పుడే అర్థమైంది. నేను చెప్పినా కదా, నువ్వు పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడు అయిపోయినావు, అర్జున్లా నువ్వు చేయట్లేదు, నీ పని అయిపోయింది అంటే నేను చెప్పింది ఇగో ఇక్కడ రియాలిటీ కనబడ్డది. 70 రోజులలో 25,000 నియామకాలు, ఇజ్జత్ పోతాయి చెప్పకు, నీకు దండం పెడతా, నువ్వు చెప్పకయ్యా రేవంత్, ఇజ్జత్ పోతుంది నీది. వామ్మో, అసలు నోటిఫికేషన్ అంటే ఏంటిదో తెలుసానే? ఇంత దారుణమా? మందికి పుట్టిన బిడ్డ మన బిడ్డ అంటే మా ముసలోడు ఇంటికాడ అంటే నేనేమో అనుకున్నా, కానీ ఇప్పుడే చూసిన. రైట్, నామినేషన్ దాఖలు రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏఐసిసి ఇన్ఛార్జికి సంబంధించి దీపాదాస్ మున్షి, మంత్రులు తుమ్మల, పొంగులేటి, శ్రీధర్ అందరూ హాజరయ్యేలట. సో మొత్తానికి రేవంత్ రెడ్డి కూడా హాజరైండు, దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూస్తున్నాం. మొత్తానికి ఏకగ్రీవం అయిపోయిన పరిస్థితి కూడా చూస్తాం. ఇక దాంతో పాటుగా వేరుశనగ పంట కనీస మద్దతు ధర కల్పించాలి ఎమ్మెల్సీ కవిత. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అంతం అవడం ఖాయం. గులాం నబీ ఆజాద్ డైరెక్ట్ కొట్టేసిండు మీకు బాణంతో, AK-47 గన్నుతో వేసేసిండు. ఇక మరి మళ్ళా భవిష్యత్తులో కూడా ఉండరు. తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో రాజరికపు ఆనవాళ్ళు ఏమున్నాయి? ఆయన రాజరిక అన్న దేశవస్తి నన్ను ఆయనకు తెలియదే, ఆయనకు ఓ పరిపాలన తెలియదు, ఓ అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఏం తెలియదు అన్న. ఎందుకన్నా అలా పిచ్చోళ్ళ చేతిలో రాయి ప్రభుత్వం, అదో పెద్ద పిచ్చి ప్రభుత్వం. దాంట్లో ఏముంటుంది, దాంట్లో ఏం కాదు.